హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒక ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉంది. ఈ వారం గూడూరు మార్కెట్ లైక్ అనేది మార్కెట్ అయితే ఉంది, కానీ సంతలో పిల్లలు అనేది మాత్రం దొరకడం లేదు. నేను మార్కెట్లోకి కరెక్ట్గా 10 గంటలకల్లా మార్కెట్లోకి వచ్చాను. మన సబ్స్క్రైబర్ కర్నూలు వాళ్ళు వచ్చున్నారు, పుంగనూరు నుంచి కూడా వచ్చున్నారు. ఆ టైం నుంచి నైట్ అనేది నిద్ర లేకుండా మన సబ్స్క్రైబర్స్ కోసం, పొట్టేళ్ళ కోసం తిరిగా. ఇక్కడ మార్కెట్ పరిస్థితి ఎలా ఉందంటే చూడండి, ఇక్కడ కనిపించే కట్టలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ చూడండి, సంత మొత్తం ఒక్కసారి చూపిస్తాను. ఇక్కడ సైడ్ అంతా పొట్టేలు పిల్లలు అనేది ఉంటాయి చూడండి మీరు. అక్కడ ఒక కట్ట, అక్కడ అంత చాలా తక్కువ కట్టలు అనేది వచ్చాయి మార్కెట్ లేక్ అనేది. రేట్లు మాత్రం కొంచెం భారీగానే చెప్పారు. ఉదయాన్నే మనం మన సబ్స్క్రైబర్ అనంతపూర్ వాళ్ళకి ఎదురుగా కనిపిస్తుంది. ఆ బండికి మొత్తం వచ్చి 84 పొట్టేల పిల్లలు కొన్నాం మనం. అనంతపూర్కి అనేది లోడ్ వెళ్తుంది. మిగతా అన్ని మన చాలా వరకు అయితే ఆగిపోయినాయి. ఎందుకంటే ఒక 2-3 లోడ్లు అనేది కొన్నారు. ఇంకోటి ఏంటంటే కొనుగోలు కూడా మనం నైటే 10-11 గంటల కల్లా కొనుగోలు స్టార్ట్ చేస్తున్నారు. తెల్లారుజామున 3-4 గంటల కల్లా చాలా వరకు అయితే బండ్లు బయటకు వెళ్ళిపోతున్నాయి. కానీ జీవాలు తక్కువ వచ్చాయి. ఈరోజు కొనుగోలు కూడా చాలా తక్కువనే చెప్పాలి, ఎందుకంటే మార్కెట్లో పిల్ల అనేది లేదు. ఇది ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.